Hi teachers, welcome to our channel. Today we will discuss వర్గ సమీకరణాల గురించి చెప్పుకుందాం ఈరోజు కొంచెం మనం. సో చూడండి, వర్గ సమాసం యొక్క సాధారణ రూపం ఏంటి? Ax square plus bx plus c is equal to 0. ఇక్కడ a not equal to 0 అయి ఉండాలమ్మా. దీన్నే వర్గ సమాసం యొక్క సాధారణ రూపం అంటాం. ఒకవేళ ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం గనక 1 అయినట్లయితే దాని విలువ ఏమవుతున్నప్పుడు దాని యొక్క సాధారణ రూపం x square plus bx plus c is equal to 0 అవుతుంది. దీన్ని మోనిక్ వర్గ సమాసం అంటాం. సో నెక్స్ట్ ఎక్స్ యొక్క గుణకం గనక ఒకవేళ 0 అయితే, ఎక్స్ యొక్క గుణకము 0 అయిందనుకోండి, అప్పుడు దాని విలువ ఏమవుతుందమ్మా? ఎక్స్ యొక్క గుణకం 0 అయితే ఇది మొత్తం 0 అయిపోతుంది. అప్పుడు దాని యొక్క రూపమే దాన్ని ఏమంటామంటే శుద్ధ వర్గ సమీకరణం అంటాం. సో శుద్ధ వర్గ సమీకరణం యొక్క సాధారణ రూపం ఏంటమ్మా? Ax square plus c is equal to 0. Next చూడండి, ఇక్కడ వర్గ సమాసం యొక్క సాధారణ రూపం ax square plus bx plus c is equal to 0, a not equal to 0. X square యొక్క గుణకం ఒకటిగా గల వర్గ సమీకరణాన్ని మోనిక్ వర్గ సమాసం అంటారు. మోనిక్ వర్గ సమాసం యొక్క సాధారణ రూపం x square plus bx plus c is equal to 0. X గుణకం 0గా గల వర్గ సమీకరణాన్ని శుద్ధ వర్గ సమీకరణం అంటారు. శుద్ధ వర్గ సమీకరణం యొక్క రూపం ax square plus c is equal to 0. Next చూద్దామా. Ax square plus bx plus c is equal 0 యొక్క వర్గ సమీకరణ మూలాలు x is equal minus b plus or minus root of b square minus 4ac by 2. పై సూత్రాన్ని తెలియజేసినటువంటి శాస్త్రవేత్త శ్రీధరుడు. Ax square plus bx plus c is equal 0 యొక్క వర్గ సమీకరణ మూలాలు ఆల్ఫా బీటా అయిన ఆల్ఫా విలువ minus b plus root b square minus 4ac by 2a, beta value minus b minus root of b square minus 4ac by 2a. So మూలాల మొత్తం ఆల్ఫా ప్లస్ బీటా అయితే మైనస్ బి బై ఏ మా, మూలాల లబ్ధం అయితే alpha beta is equal to c by a. వీటన్నిటిని మీరు నోట్ చేసి పెట్టుకోండి, రిపీట్ చేస్తూ ఉండండి మా. నెక్స్ట్ చూద్దాం. మూలాల భేదం alpha minus beta is equal to root of b square minus 4ac by a. Alpha బీటాలుగా గల ఆల్ఫా బీటా మూలాలుగా గల వర్గ సమీకరణం అంటే ఆల్ఫా బీటాలు అనేటటువంటి మూలాలు ఇచ్చి దానికి వర్గ సమీకరణాన్ని కనుక్కోమని మనకు సమ్గా ఇస్తారమ్మా. సో ఆ విధంగా ఫైండ్ అవుట్ చేయడానికి formula x square minus alpha plus beta x plus alpha beta is equal to 0. ఇక్కడ ఆల్ఫా ప్లస్ బీటా అంటే ఏంటో ఇందాక చెప్పాను కదమ్మా, మైనస్ బి బై ఏ. ఇక్కడ ఆల్ఫా బీటా అంటే సి బై ఏ అనమాట. సో వీటిని ఇక్కడ ఇచ్చేటటువంటి మూలాలను బట్టి మనం ఫైండ్ అవుట్ చేసి ఈ ఫార్ములాలో మనం సబ్స్టిట్యూట్ చేస్తే మనకు వర్గ సమీకరణం వచ్చేస్తుంది.
చూడండి, ఇందాక చెప్పినటువంటి ఫార్ములాలో ఏం చెప్పాను? మూలాలు ఇచ్చి వర్గ సమీకరణం కనుక్కోమంటారు. దానికి ఫార్ములా ఏంటమ్మా? ఎక్స్ స్క్వేర్ మామూలుగా x square minus alpha plus beta x plus alpha beta is equal to 0 కదా. మూలాలు ఏమి ఇచ్చారు చూడండి, ఆల్ఫా బీటాలు ఏమి ఇచ్చారు? 3, -2 ఇచ్చారు కదా. సో దీని యొక్క మూలాల మొత్తం ఎంతమ్మా? ఆల్ఫా ప్లస్ బీటా అంటే ఏమని చెప్పాను? Alpha plus beta minus b by, sorry మామూలుగా ఆల్ఫా ప్లస్ బీటా అంటే మామూలుగా యాడ్ చేసేయండి. ఆల్ఫా ఎంత ఇచ్చారు ఇక్కడ? 3 కదా, ప్లస్ బీటా ఇక్కడ ఏమి ఇచ్చారు? -2 కదా. సో చూడండి 3 అలాగే రాసేయండి. ప్లస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? మైనస్ కదా, -2. సో 3లో నుంచి 2 తీసిస్తే ఏమొస్తుందమ్మా? 1. అంటే ఆల్ఫా ప్లస్ బీటా అంటే మూలాల మొత్తం అన్నమాట ఇది. సో ఇందులో మనం సబ్స్టిట్యూట్ చేయాలి కదా, అందుకే ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూని నేను ఫైండ్ అవుట్ చేశాను. ఆల్ఫా ఇక్కడ 3 ఇచ్చారు, బీటా ఇక్కడ -2 ఇచ్చారు. ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూలో నేను ఈ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేశాను అనమాట, అంతే. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఏమొచ్చింది? ఆల్ఫా ప్లస్ బీటా మూలాల మొత్తం 1 వచ్చింది. ఇప్పుడు మనం మూలాల లబ్ధాన్ని ఫైండ్ అవుట్ చేద్దాం. ఆల్ఫా అంటే ఎంతమ్మా? 3 కదా, 3. బీటా అంటే ఎంత? -2. సో చూడండి ఇక్కడ ప్లస్ ఉన్నట్టు ఏమీ లేదంటే nothing having plus having plus into minus minus. So 3 2 జా how much మా? 6. So these value and this value you have to substitute in that formula. Okay మా? సో సబ్స్టిట్యూట్ చేద్దాం. నెక్స్ట్ -6 వచ్చింది కదా. సో ఆ వాల్యూస్ని మనం ఈ ఫార్ములాలో మనం సబ్స్టిట్యూట్ చేద్దామా. ఆల్ఫా ప్లస్ బీటా ఎంత వచ్చింది? 1 కదా, x. So alpha plus beta value ఎంత వచ్చింది మనకు? -6 కదా. సో 0. చూడండి x square minus into plus ఏమవుతుంది? Minus. So minus x. So plus into minus, ఇందులో బ్రాకెట్ అమ్మా ఇక్కడ. సో ప్లస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? -6 is equal to 0. So ఈ విధంగా మనకు మూలాలు ఇచ్చినప్పుడు వర్గ సమీకరణం కనుక్కోమని ఫైండ్ అవుట్ చేయమని ఇస్తే, సో ఈ యొక్క ఫార్ములాను మనం సబ్స్టిట్యూట్ చేయాలి. ఈ యొక్క ఫార్ములాలో ఆ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేయాలి. సో నెక్స్ట్ చూద్దాం, ఇంకోటి చేద్దామా. -2 -4 ఇచ్చారు కదా, సో దాన్ని కూడా ఏ విధంగా చేయాలో చూద్దాం. సో ఆల్ఫా బీటా వాల్యూస్ ఏమి ఇచ్చారు? Second one -2 -2 comma -2 comma -4 కదా. సో మూలాల మొత్తం ఎంత? ఆల్ఫా ప్లస్ బీటా -2, ఇక్కడ ప్లస్ రాసుకుందాం, ఇక్కడ -4. ఓకేమా? సో మొత్తం కాబట్టి ఆల్ఫా ప్లస్ బీటా నేను యాజ్ యూజువల్గా రాశాను, వాటి యొక్క వాల్యూస్ని అక్కడ సబ్స్టిట్యూట్ చేశాను అంతే. -2 here plus into minus ఏమవుతుంది? -4. ఓకేమా? మైనస్ రెండు మైనస్లు వచ్చినప్పుడు యాడ్ చేయాలి. ఈ విధంగా బ్రాకెట్ ఉంటుందమ్మా, ఈ విధంగా బ్రాకెట్ ఉంటున్నప్పుడు మాత్రమే ప్లస్ ఇంటూ మైనస్ వస్తుంది. ఈ విధంగా బ్రాకెట్స్ ఏమీ లేకుండా టూ మైనస్లున్న సేమ్ సింబల్స్ ఉంటే యాడ్ చేయాలి. సో -2 -4 -6 అనమాట. సో నెక్స్ట్ మూలాల లబ్ధం -2 ఇంటూ -4 ఏమవుతుంది? మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ కదా. So 2 4 how much? 8. So here -6 plus 8. These values substitute that equation. So note it ma, I am rubbing. చూడండి. So x square minus what is that value? Minus 6x plus what is this value? 8. Next ma, so చూడండి, x square minus into minus ఏమవుతుంది? Plus 6x plus 8. That is the answer మా. నెక్స్ట్ చూడండి, ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel మా, సపోర్ట్ మీ.